ఆహ్లాదకరమైన పచ్చని గ్రామంలో నగరాల హడావిడికి దూరంగా మూడు తెలివైన పక్షులు జీవించేవి. మినా మైనా, పికు తోతపక్షి, చిక్కి గువ్వ. వీళ్లు మంచి స్నేహితులు. వీళ్లకి తాజా కూరగాయలంటే చాలా ఇష్టం. ప్రతి ఉదయం వీళ్లు రైతు బజార్కి ఎగిరి వెళ్లి కిన్నపడిన విత్తనాలు లేదా కూరగాయలు తీసుకువచ్చి తమ కుటుంబాలకు ఇచ్చేవారు. ఒక వెలుగైన ఉదయం మినాకు ఓ ఆలోచన వచ్చింది.
మనమే ఒక కూరగాయల వ్యాపారం మొదలెడితే ఎలా ఉంటుంది అని మీనా చిలకరించింది. పిక్కు ఆశ్చర్యంగా తలవంచి, వ్యాపారమా? మనం పక్షులం, షాప్ యజమానులు కాదు కదా అని అన్నాడు. ఎప్పుడూ ఆసక్తిగా ఉండే చిక్కీ దగ్గరకు వచ్చి, అది నిజమే, కాని ప్రయత్నిస్తే పని అవుతుంది. రైతుల దగ్గర్నుండి తాజా కూరగాయలు తెచ్చి అడవి జంతువులకి అమ్మొచ్చు అని చెప్పింది. ముగ్గురూ ఆ రోజంతా ప్లాన్ చేసుకున్నారు. రైతుల్తో మాట్లాడి మిగిలిన కూరగాయలు సేకరించడం మినా పని. వేగంగా ఎగరగల పిక్కు డెలివరీ చూసుకుంటాడు. చిక్కీ పెద్ద మినా మంచి మనసున్న రైతు రాము దగ్గరికి వెళ్ళింది. అతను అమ్మలేని క్యారెట్లు, టమోటాలు, పాలకూర ఇచ్చాడు. పిక్కు వాటిని చిన్న అల్లికబుట్టలో వేసుకుని వెనక కట్టుకుని ఎగిరివచ్చాడు. చిక్కీ ఆకులతో, పూలతో స్టాల్ని అందంగా అలంకరించింది. కొద్దిసేపట్లోనే కస్టమర్లు రావడం మొదలయింది. కుందేళ్ల కుటుంబం క్యారెట్లు కొనుగోలు చేసింది. జింకల గుంపు పాలకూర తీసుకుంది. కోతులు అరటిపళ్ల కోసం ఆగాయి. గ్రామానికి వెళ్లకుండా తాజా కూరగాయలు దొరకటం అడవి జంతువులకి ఆనందం కలిగించింది. వ్యాపారం త్వరగా పెరిగింది. చిన్ని చెక్క నాణాలు ఒకరోజు పెద్ద వర్షం వచ్చి రైతుల పొలాలు మునిగిపోయాయి. కూరగాయలు దొరకక మినా ఆందోళనపడింది. ఇలా అయితే అమ్మడానికి ఏమీ ఉండదు అంది. కాని వీళ్లు వదిలిపెట్టలేదు. తమకే చిన్న కూరగాయల తోట వేశారు. విత్తనాలు నాటారు, నీళ్లు పోశారు, పురుగుల నుంచి రక్షించారు. కొన్ని వారాల తర్వాత తోటలో తాజా కూరగాయలు పుష్కలంగా పండాయి. కస్టమర్లు సంతోషించారు. పక్షులు గర్వంగా ఫీలై. చిన్న జీవులైనా టీంవర్క్, సృజనాత్మకత, మంచితనముంటే పెద్ద విజయాన్ని సాధించవచ్చని వీళ్లు రుజువు చేశారు.
బనియన్ చెట్టు కింద స్టాల్ వేసి కస్టమర్లని స్వాగతిస్తుంది. రేపు ఉదయాన్నే వీళ్ళు పనిలో పడిపోయారు.